సిటీలో సైబర్ నేరగాళ్లు మరో కొత్త రకం మోసానికి నాంది పలికారు. ఆన్లైన్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తాం, పది శాతం కమిషన్ ఇస్తామని చిరు వ్యాపారులను దోచుకుంటున్నారు. టెన్ పర్సెంట్ కమిషన్ ఇస్తామనడంతో వ్యాపారులు నగదు ఇవ్వగానే మనీ ట్రాన్స్ఫర్ చేసి వెళ్లిపోతున్నారు. ఆ కొద్దిసేపటికే చిరు వ్యాపారుల ఖాతాలు ఫ్రీజ్ అయిపోతాయి. అప్పుడే సైబర్ కేటుగాడు అసలు కథ మొదలు పెడతారు. వారే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి మళ్లీ పోలీసులకు ఫోన్ చేసి అకౌంట్ ఫ్రీజ్ చేయిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు ఆన్లైన్ దందా చేస్తూ సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. చిరు వ్యాపారస్తులను టార్గెట్ చేస్తూ డబ్బులు దోచుకుంటున్నారు సైబర్ కేటుగాళ్లు. ముందుగా ఒక చిన్న షాపును సెలెక్ట్ చేసుకుని ఆ వ్యాపారస్తుడితో మాటలు కలుపుతున్నారు. తాను పని మీద బయటకు వచ్చానని, అత్యవసరంగా పదివేలు నగదు కావాలి, ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తానంటూ వ్యాపారస్తుణ్ణి నమ్మించాడు. పది శాతం కమిషన్ ఇస్తానని చెప్పడంతో వ్యాపారస్తుడు కూడా సరే అని డబ్బులు ఇచ్చాడు. వ్యాపారస్తులు నగదు ఇవ్వగానే ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి వెళ్లిపోతాడు. అకౌంట్లోకి డబ్బులు వచ్చిన కొన్ని గంటల్లోనే వ్యాపారస్తుడి అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయిస్తే అక్రమ లావాదేవీలు జరిగాయని, మీ మీద కంప్లైంట్ చేశారని చెప్పడంతో వ్యాపారస్తుడు ఏం చెయ్యాలో తెలియక తలపట్టుకుంటున్నాడు. కంప్లైంట్ చేసిందెవరని కనుక్కుంటే ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్లే ఇతర రాష్ట్రాల నుండి ఆన్లైన్ సైబర్ క్రైమ్ పోర్టల్ నుంచి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. తరువాత సైబర్ నేరస్తుడు బాధితుడికి ఫోన్ చేసి అకౌంట్ ఫ్రీజ్ అవ్వకుండా ఉండాలంటే ఇంత డబ్బులు కావాలని డిమాండ్ చేస్తాడు. లేదంటే అకౌంట్ ఫ్రీజ్ అయి ఉంటుందని బెదిరిస్తాడు. ఏం చేయలేని స్థితిలో చేసేదేమీ లేక సైబర్ నేరగాడి వలలో పడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి స్కాములను యూపీఐ టు క్యాష్ గా పిలుస్తారని అంటున్నారు సైబర్ ఎక్స్పర్ట్ విజయ్ కుమార్. ఇలా స్కామ్ చేసే వ్యక్తులంతా నార్త్ నుంచి ఇక్కడకు వచ్చి స్కాములు చేస్తున్నారని అంటున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారిని టార్గెట్ చేస్తారని చెబుతున్నారు విజయ్. సైబర్ నేరగాళ్లు ఢిల్లీ, కోల్కతా లాంటి రాష్ట్రాల నుండి స్కాములు నడిపిస్తుంటారంటున్నారు. ఇలాంటి మోసాల బారిన పడినట్టుగా తెలిస్తే భయపడకుండా వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు సైబర్ నిపుణులు.
ఇదే డబ్బు ఎవరికైతే స్కామర్ అకౌంట్ పంపించారో ముప్పై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఆ డబ్బుని ట్రేడింగ్ స్కాముల్లో మోసపోయే వాళ్ళకి ముందుగా వీటిని ఎరగా వాడుతున్నారు ఈ డబ్బుని. లేదంటే ఏదైనా టెర్రరిస్ట్ ఫండ్ టెర్రరిస్ట్ ఫండ్కి కూడా వెళ్ళొచ్చు ఆ పదివేలు ఇరవై వేల రూపాయలు. చివరాఖరికి ట్రైల్ చూసుకొని వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ వ్యాపారస్తుడు మెయిన్గా దీనిలో ముద్దాయి అవుతున్నాడు, భాగం అవుతున్నాడు తెలియకుండానే. సో ఈ కేసులు పడుతున్నాయి. ఈ రకంగా బ్లాక్మెయిల్ ప్రొసీజర్లు, ఈ స్కామర్లు బ్లాక్మెయిల్ చేసి ఈ యొక్క వ్యాపారస్తుల దగ్గర డబ్బులు దండుకుంటున్నారు. సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అయినా సరే పోలీస్ స్టేషన్ రెస్పాండ్ అయినప్పుడు ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెప్పించుకోవడం, లేదంటే కనుక పిఐఎల్ ఫైల్ చేయడం, ఏదైనా అడ్వకేట్ని కన్సల్ట్ చేసి ఈ యొక్క మీరు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది.
చిరు వ్యాపారులు అలర్టుగా ఉండాలంటున్నారు పోలీసులు. ఎవరైనా డబ్బులు పంపుతా నగదు చేతికివ్వండి అంటే నమ్మి మోసపోవద్దని సూచిస్తున్నారు. కొంచెం అనుమానం కలిగినా వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని, లేదంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని సూచిస్తున్నారు.